సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఇరవై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ఆరంభతే అల్పమేవా జ్ఞాహకామం వగ్రా భవంతి చ మహారంభాః కృతధియః తిష్యంతి చ నిరాకులాః తిష్యంతి చ నిరాకులాః. భావం: సామాన్య ప్రవృత్తి ఉన్నవాళ్ళు ఒక చిన్న పని చేయాలన్నా ఇది ఎలా చేసేది అని బాధపడతారు. అయితే ప్రజ్ఞాశాలి భారీ పనులను చేయాలనుకున్నా కంగారు పడకుండా శాంతంగా తాము అనుకున్న మార్గంలో ముందుకు నడుస్తాడు. అల్పుడొక చిన్న పనిని చేయయతినించి చేయుటెట్లో ఎనుచు బాధ చెందుచుంద్రు. ప్రజ్ఞగలవారు కంగారు వదలివేసి ఉన్నతిగా చేయు పనిననుకున్న రీతి.